ప్రతించు దైవ పైతృక విధుల అది దేవాలయ ప్రాంగణం మనం వెళ్ళింది అక్కడికి వెళ్ళినప్పుడు మనం ఇలా వెళ్ళాలనేటటువంటి ఇంగిత జ్ఞానం ఉండదు గుళ్ళోకి చెప్పులేసిపోతారు గుళ్ళల్లోకి బొట్టు లేకుండా వెళ్ళిపోతారు అరే మనం ఈ ప్రాంగణానికి ఎడుతున్నాం ఇలా వెళ్ళకూడదన్న నియమాన్ని పాటించేవాడు ఉండడయా ఒక ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లోకి ఇప్పుడు రావద్దు ఈ సమయంలో తప్ప అంటే వింటాడు ఆఫీస్లోకి ఈ టైంలో తప్ప విజిటింగ్ అవర్స్ లేవంటే ఊరుకుంటాడు ఒక డాక్టర్ గారి అపాయింట్మెంట్ ఇప్పుడు లేదంటే ఊరుకుంటాడు భగవంతుడి దేవాలయంలోకి మాత్రం వాడి ఇష్టం వచ్చినట్టు లోపలికెడతాడు నేను ఎన్నో సందర్భాల్లో చూసా పెంపుడు కుక్కలతో గుళ్లలోకి ఎడుతుంటాడు ఎంత దోషం కాబట్టి అలా అయిపోతుందా అది కలియుగ లక్షణం నేను ఎవరినో విమర్శిస్తున్నానని మీరు అనుకోవద్దు నేను యుగ లక్షణాన్ని చెప్తున్నాను బహుశా ఇవ్వాలి నేను ఇది చెప్పాలని ఇలా ఉంది నాకు అన్నీ అవి లాంటివి కనబడ్డాయి కాబట్టి